బుడమేరు ముంపును అడ్డుపెట్టుకుని కమిషనర్ అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారని ఆరోపించారు డిప్యూటీ మేయర్ Diamond Babu. ముంపు సమయంలో 9 కోట్లకు పైగా నిధులను దుర్వినియోగం చేశారన్నారు. ఆగమేఘాల మీద నిధులను మంజూరు చేసి నచ్చిన వారికి బిల్లులు చెల్లించారని దుయ్యబట్టారు. ప్రజాప్రతినిధులు అడిగే ప్రశ్నలకు సంబంధిత అధికారులు సమాచారం చెప్పాలని తెలిపారు. తానే రాజు తానే మంత్రి అన్నట్లుగా కమిషనర్ వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. నిధుల దుర్వినియోగం పట్ల విజిలెన్స్ ఎంక్వైరీ వేయాలని డిమాండ్ చేశారు Diamond Babu.
పక్కన పెట్టేస్తాడంటే ఇప్పుడు మీరు మాట్లాడుతూ ఉన్నారు మీడియా మిత్రులు, కౌన్సిల్తో సంబంధం లేదు అంటే, అసలు కౌన్సిల్తో సంబంధం లేదంటే ఇక ఆయన ఊపిరి పీల్చుకుంటాడు, అమ్మాయ్యా ఇక కౌన్సిల్ లేదు, ఇక మనం ఏం చేసినా కూడా చెల్లుబాటు అయిపోయింది, ఇక నేనే రాజు నేనే మంత్రి, నా ఇష్టారాజ్యం అంటానికి ఇది ప్రజాస్వామ్య దేశం, ఇది డెమోక్రసీ, ఇది నియంత్రణ పరిపాలన కాదు. ఇది నీ ఇష్టారాజ్యంగా నువ్వు చేయటానికి ప్రతి పైసాకి లెక్క చెప్పాలి, నువ్వు వీటన్నిటికీ జవాబు చెప్పాలి. రాబో రోజుల్లో మరింత లోతుగా మేము సూక్ష్మ స్థాయిలో ప్రజలకు తీసుకెళ్ళి తెలియజేయాల్సిన విషయాలు ఇంకా చాలా ఉన్నాయి. వాటన్నిటిని కూడా ప్రజల దృష్టికి తీసుకెళ్తాము. ప్రజా తీర్పుకి మించి ఏ ప్రభుత్వాలు కానీ ఏవి కూడా పనిచేయవు. ఆ ప్రజా